నాడు కేసీఆర్ సహకారంతో పాలమూరు జిల్లాలో చెరువులు, కుంటలు, రిజర్వాయర్లు పునర్నిర్మాణంతో నేడు జలకలతో కళకళలాడుతున్నాయని మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి స్పష్టం చేశారు. వనపర్తి జిల్లా వనపర్తి మండలం పెద్దగూడెం తాండా తిరుమలగుట్ట సమీపంలో నాడు నిర్మాణం చేసిన కుంటను నేడు మాజీ మంత్రి సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గ్రామస్తులతో కలిసి పరిశీలించారు. నాటి కష్టం నేడు ఫలించిందని మాజీ మంత్రి నిరంజన్ రెడ్డి ఆశాభావం వ్యక్తం చేశారు.
జై తెలంగాణ. నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, నీళ్ళ నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. నీళ్ళ నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, నీళ్ళ నిరంజన్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ, కేసీఆర్ నాయకత్వం.
వనపర్తి జిల్లా కేంద్రానికి ఆనుకొని రిజర్వ్ ఫారెస్ట్ ఉంది. కొన్ని వేల కిలోమీటర్ల చదరపు కిలోమీటర్ల రిజర్వ్ ఫారెస్ట్ ఇది. ఈ రిజర్వ్ ఫారెస్ట్కు ఆనుకొని ఉండేటువంటి గ్రామాలలో, తాండాలలో రైతాంగం వ్యవసాయం చేసుకుంటారు. అదేవిధంగా ఇక్కడ పెద్దగూడెం తాండా, ఈ తాండాకు సంబంధించినటువంటి గిరిజన రైతులు ఈ అటవీ సమీపంలో ఉండేటువంటి వాళ్ళ సొంత భూములతో పాటు అటవీ భూములు కూడా కొన్ని దాదాపు 150-200 సంవత్సరాల నుంచి వాళ్ళ పూర్వీకుల నుంచి కూడా వాళ్ళు శిస్తు చేసుకుంటూ బతికేవాళ్ళు. అటవీ భూములలో ఎక్కడైతే గిరిజనులు సాగు చేస్తూ బతుకుతూ వస్తున్నారో, దశాబ్దాలుగా వ్యవసాయం చేస్తున్నారు, అటువంటి వాటిని గుర్తించి గతంలో కేసీఆర్ ప్రభుత్వం ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయా రైతాంగానికి పోడు భూములకు పట్టాలు ఇవ్వడం జరిగింది. పెద్దగూడెం గ్రామంలో కూడా సుమారు 38 మంది రైతులకు పోడు భూములకు పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇంకొక 62 మంది రైతులు గుర్తించబడినటువంటి వాళ్ళే జాబితాలో ఉన్న వాళ్ళే ఉన్నారు. వాళ్ళకి రెండో విడతలో ఇవ్వాల్సి ఉండే ప్రభుత్వ మార్గంతో ఆగిపోయింది. దీనికి తోడు వీళ్ళు సేద్యాలు చేసుకునేటువంటి భూములన్నిటి కూడా నీటి వసతి లేదు. అందుకోసమే నీటి వసతి కోసం వీళ్ళ కోసమే ప్రత్యేకంగా ఒక ఆలోచన చేసి ఈ అడవిలో కురిసినటువంటి ఈ వర్షం అంతా కూడా వృధాగా పోకుండా ఒక 2 గుంటలు మంచిగా కట్టేస్తారంటే అవి భూగర్భ జలం పెరుగుతుంది, అదేవిధంగా అడవిలో ఉండేటువంటి పశుపక్షాదులకు, జీవరాశులకు ఉపయోగపడుతుంది, ఈ రైతాంగానికి వ్యవసాయానికి కూడా ఉపయుక్తంగా ఉంటుందని చెప్పి ఆ రోజు నేను రెండు పెద్ద కుంటల్ని మంజూరు చేయించి వాటి నిర్మాణం పూర్తి చేయించడం జరిగింది అప్పట్లోనే. ఇవాళ మనం చూస్తున్నటువంటి ఇది దీద్యా కుంట. ఇందులో సంవత్సరం పొడవునా నీళ్లు ఉంటాయి. ఇక్కడ ఉండేటువంటి రైతులకు భూగర్భ జలంతో పాటు ఈ పైన పొర్లినటువంటి నీళ్లు, అలుగు నీళ్లు కూడా వాళ్ళకు వర్షాలకు వాటి పనికొస్తున్నాయి. పశుపక్షాదులకు ఎల్లడిగా ఉంది. నెమళ్ళు కానీ, దుప్పులు కానీ, జింకలు కానీ, అదేవిధంగా కుందేళ్లు కానీ, అడవి పందులు కానీ, రైతులు మేపుకునేటువంటి గొర్రెలు, మేకలు కానీ, పశువులు కానీ, వీటన్నిటికీ ఒకప్పుడు నీటి గోసతోన నీళ్లు లేక చాలా అలమటించే ఈ జీవులన్నీ ఇలా పుష్కలంగా నీళ్ళు అయిపోయినాయి ఎక్కడ చూసినా కూడా. కాబట్టి నీటిని ఒడిసిపట్టి ఏ ఒక్క బిందువును వృధా కానీయకుండా తెలంగాణలో అడుగడుగున జలరాశుల్ని పెంపొందింపజేసినటువంటి ఘనత కేసీఆర్ సర్కారు. రేపటి భవిష్యత్ తరాలకు కూడా నీరే అత్యంత ప్రామాణికమైంది, అత్యంత ఆవశ్యకమైనటువంటిది. దాన్ని మనం ఎంత కాపాడుకుంటే అంత వ్యవసాయంతో పాటు జీవరాశులన్నిటికీ, ప్రకృతికి, పర్యావరణానికి, అన్నింటికీ కూడా మనుగడ సాగించడానికి అది ఉపయుక్తంగా ఉంటుంది. జై తెలంగాణ. ఉండే ప్రభుత్వం మారడంతో అది ఆగిపోయింది. దీనికి తోడు వీళ్ళు సేద్యాలు చేసుకునేటువంటి భూములన్నిటి కూడా నీటి వసతి లేదు. అందుకోసమే నీటి వసతి కోసం వీళ్ళ కోసమే ప్రత్యేకంగా ఒక ఆలోచన చేసి ఈ అడవిలో కురిసినటువంటి ఈ వర్షం అంతా కూడా వృధాగా పోకుండా ఒక 2 కుంటలు మంచి కట్టిస్తారంటే అవి భూగర్భ జలం పెరుగుతుంది, అదేవిధంగా అడవిలో ఉండేటువంటి పశుపక్షాదులకు, జీవరాశులకు ఉపయోగపడుతుంది, ఈ రైతాంగానికి వ్యవసాయానికి కూడా ఉపయుక్తంగా ఉంటుందని చెప్పి ఆ రోజు నేను 2 పెద్ద కుంటల్ని మంజూరు చేయించి వాటి నిర్మాణం పూర్తి చేయించడం జరిగింది అప్పట్లోనే. ఇవాళ మనం చూస్తున్నటువంటి దీద్యా కుంట, ఇందులో సంవత్సరం పొడవునా నీళ్లు ఉంటాయి. ఇక్కడ ఉండేటువంటి రైతులకు భూగర్భ జలంతో పాటు ఈ పైన పొర్లినటువంటి నీళ్లు, అలుగు నీళ్లు కూడా వాళ్ళకు వర్షాలకు వాటి పనికొస్తున్నాయి. పశుపక్షాదులకు ఎల్లడిగా ఉంది. నెమళ్ళు కానీ, దుప్పులు కానీ, జింకలు కానీ, అదేవిధంగా కుందేళ్ళు కానీ, అడవి పందులు కానీ, రైతులు మేపుకునేటువంటి గొర్రెలు, మేకలు కానీ, పశువులు కానీ, వీటన్నిటికీ ఒకప్పుడు నీటి గోసతోన నీళ్లు లేక చాలా అలమటించే ఈ జీవులన్నీ ఇలా పుష్కలంగా నీళ్ళు అయిపోయినాయి ఎక్కడ చూసినా కూడా. కాబట్టి నీటిని ఒడిసిపట్టి ఏ ఒక్క బిందువును వృధా కానీయకుండా తెలంగాణలో అడుగడుగున జలరాశుల్ని పెంపొందింపజేసినటువంటి ఘనత కేసీఆర్ సర్కారు. రేపటి భవిష్యత్ తరాలకు కూడా నీరే అత్యంత ప్రామాణికమైంది, అత్యంత ఆవశ్యకమైనటువంటిది. దాన్ని మనం ఎంత కాపాడుకుంటే అంత వ్యవసాయంతో పాటు జీవరాశులన్నింటికీ, ప్రకృతికి, పర్యావరణానికి, అన్నింటికీ కూడా మనుగడ సాగించడానికి అది ఉపయుక్తంగా ఉంటుంది. జై తెలంగాణ.